అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు మన వీడియోలో ఓరియో బిస్కెట్స్తో కేక్ను ప్రిపేర్ చేశానండి. ఇది ఎగ్ వేయకుండా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. సండే కదా, పిల్లలు అడిగారు అని చెప్పేసి నేను ఈ కేక్ను ప్రిపేర్ చేశాను. చాలా బాగుందండి, ఫ్లఫీగా స్పాంజీగా. పిల్లలు అడిగితే మనము ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. అయితే లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా కేక్ టిన్ని రెడీగా ఉంచుకుందాం పక్కన. అయితే కేక్ టిన్కి ఇలా ఆయిల్ అప్లై చేయండి అడుగు బాగాన చేసి ఒక బటర్ పేపర్ కానీ, మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే పిండి కూడా డస్ట్ చేసి వేయొచ్చండి. ఇలా బటర్ పేపర్ వేసుకొని ఈ టిన్ని రెడీగా పక్కన ఉంచండి. ఆ తర్వాత మనం కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక తెల్ల గిన్నె తీసుకున్నాను. వెడల్పాటిగా ఉన్న గిన్నె తీసుకొని అందులో స్టాండ్ పెట్టాను. అడుగు బాగాన ఇసుక కానీ గల్లుప్పు కానీ వేసుకోండి, ఉంటే వేసుకొని పొయ్యి మీద పెట్టేసి సిమ్లో ఉంచండి. ఇక్కడ నేను 3 ఓరియో బిస్కెట్స్ ప్యాకెట్స్ తీసుకున్నానండి. మీరు ఎన్ని బిస్కెట్స్ ప్యాకెట్స్తో తీసుకున్నా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను 3 ప్యాకెట్స్తో చేస్తున్నాను. తీసుకొని ఇవి ఇలా కొద్దిగా తుంపి చిన్న మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తటి పొడిలా పట్టుకోండి. కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా మెత్తటి పొడిలా పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోండి. ఇలా మిగిలిన బిస్కెట్స్ కూడా అన్నీ పట్టి ఈ బౌల్కి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా పాలు వేసుకోండి, ఒకేసారి వేసుకున్నారంటే లూజ్ అయిపోతుంది. కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కలుపుకోండి. ఇలా కొద్దిగా పాలు వేసుకొని వన్ డైరెక్షన్లోనే కలుపుకోండి. ఇక్కడ నేను ఫస్ట్ వేసిన పాలే సరిపోయాయి, మళ్ళీ కొద్దిగా వేస్తున్నాను. ఇలా బ్యాటర్ అనేది ఇలా ఉండాలండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపామంటే మనకి చక్కగా మనకి కేక్ కావలసిన విధంగా వచ్చేస్తుంది. ఇలా వన్ డైరెక్షన్లో ఇలా అనుకుంటూ కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మీ దగ్గర బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఉంటే వేసుకోండి, లేదంటే ఇలా ఇనో ప్యాకెట్ వేయండి. ఇనో ప్యాకెట్ వేయడం వల్ల ఫ్లఫీగా చాలా బాగా వస్తుందండి. ఆ రెండింటికి బదులు ఇలా ఇనో ప్యాకెట్ మొత్తం వేసుకొని కొద్దిగా పాలు, ఒక టీ స్పూన్ వరకు పాలు వేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేయకున్నా ఇలా ఫ్లఫీగా వస్తుందండి ఇనో ప్యాకెట్ వేయడం వల్ల. ఇనో ప్యాకెట్ ఇష్టం లేకపోతే అలా బేకింగ్ పౌడర్, సోడా వేసుకోండి. వేసుకొని ఇలా ఒక 1 మినిట్ వరకు కలిపేసుకొని కేక్ టిన్లోకి వేసేసుకోండి. ఇలా కేక్ టిన్లోకి మొత్తం వేసేసుకొని ఒకటి రెండు సార్లు కిందికి మీదికి ట్యాప్ చేసుకొని మనం రెడీగా వేడి చేసుకున్నాం కదా పొయ్యి మీద, ఆ గిన్నెలో పెట్టేయడమే అండి. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది ఓరియో బిస్కెట్స్తో కేకు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా ఉన్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకటి రెండు సార్లు ట్యాప్ చేసుకొని మనం ముందుగా ప్రీ హీట్ చేసి పెట్టుకున్న గిన్నెలో పెట్టేయండి. గిన్నె వేడిగా ఉంటుంది, స్లోగా అంచులు పట్టుకొని ఇలా పెట్టేసుకోండి. పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి ఒక 2-3 నిమిషాలు. తర్వాత 2-3 నిమిషాల తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. హైలో అస్సలు పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టినా మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 45 మినిట్స్ వరకు కుక్ చేసుకున్నారంటే టేస్టీ టేస్టీగా ఓరియో బిస్కెట్స్ కేక్ రెడీ అయిపోతుంది. ఇలా హెయిర్ పోకుండా నేను ఇక్కడ కాగితం ముక్క పెట్టాను, లేదంటే మీరు స్టీల్ ప్లేట్ ఏదైనా పెట్టి ఉంటే అవసరం లేదు. ఇలా 45 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. 45 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫోర్క్ కానీ నైఫ్ కానీ పెట్టి చూస్తే ఏమి అంటకుండా వచ్చినట్లయితే కేక్ రెడీ అయినట్టే. కొద్దిగా తడి ఉన్నట్లయితే మరొక 5 నిమిషాలు ఉంచుకోండి. ఇక్కడ నైఫ్కి ఫోర్క్కి ఏం అంటకుండా వచ్చేసింది, అందుకని నేను స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాలు అలానే వదిలేసాను, ఎందుకంటే కాలుతుంది కదా. ఇలా 10 నిమిషాల తర్వాత మనం బ్రేక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 10-15 నిమిషాలు ఆగండి, బాగా వేడిగా ఉంటుంది కదా. ఒక 15 నిమిషాల తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకుంటే టేస్టీ టేస్టీగా ఓరియో బిస్కెట్స్ రెడీ అయిపోయినట్టే అండి. మీ పిల్లలు అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, త్వరగా అయిపోతుంది. బేకరీ స్టైల్లో కేక్ ఉంటుంది, చాలా బాగుంటుంది, అంతకు మించి ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ కేక్ నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం స్వాతి చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.